ఏ జహీరాబాద్కు చెందిన కమల్ కిషోర్ పాలాడ్ ఇతనికి ఈ గోవిందపూర్ గ్రామ శివార్లో ఉన్న జీడిగడ్డ తండాలో one nought five and one nought ఫోర్లో thirty acre thirty one acre భూమి ఉంది. ఆ భూమిలో ఇతడు ఈరోజు జీడిగడ్డ తండాకు చెందిన పదిహేను మంది ఈ ఈ యొక్క లేబర్తోని కడిల గురించి ముగ్గు పోయించుండగా ఈ అలీ అక్బర్ అండ్ అష్రఫ్ వీళ్ళు జహీరాబాద్ వాళ్ళు, వీళ్ళకు కూడా పక్కన వన్ నాట్ నైన్ నంబర్లో భూమి ఉందనే ఉద్దేశంతో అక్కడికి వచ్చేసి కమర్ కిషోర్ పలాడ్తోని గొడవ పడుతుండగా ఆల్రెడీ ఆ గొడవ ఇంతింత ఎక్కువైపోయి అలీ అక్బర్ ఈ లాయక్ అనే రౌడీ షీటర్కు ఫోన్ చేసి పిలిపించడం జరిగింది. ఆ లాయక్ అతని స్కార్పియా వెహికల్లో అతడు కత్తులతోని మరియు మరి కర్రలతోని మరియు వెపన్తోని వచ్చేసి అక్కడ ఒక సిక్స్ రౌండ్స్ ఫైర్ చేయడం జరిగింది. అందులో త్రీ ఎంటీ కార్స్ అక్కడ దొరకడం జరిగింది. కానీ ఎవరికి కూడా ఇంజురీ కాలేదు. ఆల్రెడీ ఈ యొక్క కమల్ కిషోర్ పలాడ్ అతను ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయనైంది. అందులో అలీ అక్బర్ అండ్ అష్రఫ్లను పట్టుకోవడం జరిగింది. ఈ లాయక్ అనేవాడు రౌడీ షీటరు, మాకు జహీరాబాద్ రూరల్లో కూడా రౌడీ షీటు ఓపెన్ చేసి ఉంది. ఇతని మీద ఇతను రెండు వేల ఎయిటీ రెండు వేల పద్దెనిమిదిలో ఒక మర్డర్ కూడా చేయడం జరిగింది. ఈ లాయక్ మరి అతని అనుచరుల గురించి మూడు టీంలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళను త్వరలో పట్టుకుంటాం.